దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, గ్రుడ్డివారి కన్నులు తెరవబడును. దేవుని బిడ్డలారా, గ్రుడ్డివారి కన్నులు తెరవబడును అంటే ఏ గ్రుడ్డివారు? ఆత్మీయంగా గ్రుడ్డివారిగా ఉన్నారు, శారీరకంగా కూడా గ్రుడ్డివారిగా ఉంటూ ఉన్నారు. ఈ గ్రుడ్డివారి కన్నులని దేవుడు తెరుస్తూ ఉన్నాడట. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము నుండి మనం కొన్ని వచనములు చదువుకున్నట్లయితే, ఈ లోకములోనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించినెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము కూడా నిలుచును. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుస్తూ ఉన్నాడు. లోకమును దాని ఆశయు గతించి పోచున్నవి. ఈ మాట దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది, దేవుని చిత్తమును జరిగించువాడే నిరంతరము కూడా నిలిచి ఉంటాడట. ఈ లోక ఆశ గతించిపోచున్నది, అది స్థిరముగా ఉండదు, నిలిచి ఉండదు. అందుకనే దేవుని చిత్తాన్ని ఎరిగి మనం ముందుకు నడిచిన వారిగా ఉండాలి. వాక్యం సెలవిస్తా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకి గ్రుడ్డితనము కలగజేసెను. అవిశ్వాసులైనటువంటి వారికి ఈ లోక సంబంధమైనటువంటి దేవత, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైనటువంటి వారికి గ్రుడ్డితనము కలగజేస్తుంది. ఎవరు ఈ అవిశ్వాసులు అంటే, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కాదు. తండ్రి వలన పుట్టనివి ఈ లోకాశలో ఉన్నాయి. వీటిని వారు అనుసరిస్తూ వారి నేత్రములు వాటి వైపు ఉన్నాయి కాబట్టి సాతానుగాడు ఆత్మీయ నేత్రములని మూయించి వేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మూసివేసిన గ్రుడ్డితనమును కలగజేసి ఉన్నాడు. దేవుని యొక్క వెలుగు వారిలో లేదు. దేవుని యొక్క వెలుగును చూడలేకపోతూ ఉన్నారు. దేవుని మాటలను వినలేకపోతూ ఉన్నారు. దేవుని కార్యములను వారు గ్రహించలేకపోతూ ఉన్నారు దేవుని బిడ్డలారా. అందుకనే లోకంలో ఉన్న అదంతా కూడా ఆ ఆశ, ఆ నేత్రములు, ఆ జీవపుడంబము ప్రతిది కూడా గతించిపోతుంది. కానీ దేవుని చిత్తమును జరిగించువాడు స్థిరముగా నిరంతరము కూడా నిలిచి ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క యుగ సంబంధమైన దేవత నీ మనోనేత్రములకి, నీ ఆత్మీయ నేత్రములకి గ్రుడ్డితనము కలగజేసింది కనుకనే నీవు ఏం చేస్తున్నావో నీకు అర్థం కావడం లేదు. దేవుడు చేసిన కార్యములను నువ్వు మర్చిపోయినావు, గుర్తించలేకపోతున్నావు. నీ ముందు దేవుని కార్యములు జరిగినా, నీ కుటుంబంలో దేవుని కార్యములు జరిగినా నువ్వు గుర్తించలేనటువంటి అంధురాలిగా నీవైపోయినావు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. మనోనేత్రములకి గ్రుడ్డితనము, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఆయనలో ఉంది కాబట్టి మనోనేత్రములకి గ్రుడ్డితనము కలిగింది. దేవుని బిడ్డల్ని నాశనము చేయాలని చెప్పేసి అని, దేవుని బిడ్డల్ని చంపాలని, పాడు చేయాలని చెప్పేసి అని ఆయన ఆలోచన కలిగి ప్రయాణం చేస్తూ వస్తున్నప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మనోనేత్రములు మూయబడ్డాయి, నీ మనోనేత్రములు మూసి ఉన్నాయి, గ్రుడ్డితనం అయిపోయినాయి. నువ్వు దేవుని హింసిస్తూ ఉన్నావు, దేవుని బాధ పెడుతూ ఉన్నావు. అక్కడ జరిగినటువంటి కార్యము కూడా అదే. లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడునని చెప్పెను. ఆయన ఏది చూడలేకపోతున్నాడు. వెంటనే సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయెను గనుక వారతని చెయ్యి పట్టుకొని దమస్కులోనికి నడిపించిరి. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి ఆయనని నడిపిస్తూ ఉన్నారు. అప్పటి వరకు కన్నులు బాగానే ఉన్నాయి. ఎప్పుడైతే దేవుడు ఆయనతో మాట్లాడి ఉన్నాడో, దేవుని యొక్క వెలుగు ఆయన తట్టిందో గ్రుడ్డివాడుగా అయిపోయినాడు. దేవుని బిడ్డలారా, ఆయన మనోనేత్రములు మూయబడి దేవుని బిడ్డలారా, దమస్కునకు ఆయన వెళ్ళమని దేవుడు చెప్పినప్పుడు నడవలేని స్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి వారు ఆయనని తీసుకొని వెళ్ళడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత జరిగినటువంటి కార్యం మనం చూసుకున్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, దమస్కులో అననీయ అని ఒక శిష్యుడుండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభువు, నీవు లేచి చిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తార్సు వాడైన సౌలు అని వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలని నాశనం చేస్తానని బయలుదేరినటువంటి వ్యక్తికి దేవుని వెలుగు అక్కడ కనబడింది.
వెంటనే ఆయన ఏమి చూడలేక గ్రుడ్డివాడిగా అయిపోయాడు. దేవుడు ఏ చోటకి ఆయనను పంపించమన్నాడో, ఏ చోటకి వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసేవారిని నాశనం చేయాలన్న ఆలోచన పోయింది. ఆయన నోరు ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా, అప్పుడు అతడు అననీయాను ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ అంటూ ఉన్నాడు, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయ వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అవన్నీ నాకు తెలుసు, నేను చేసే కార్యం నువ్వు చూస్తావు, నువ్వు వెళ్ళుము అని చెప్పేసి అని అన్నప్పుడు ఆయన వెళ్ళి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అననీయ ఎప్పుడైతే వెళ్ళి ఉన్నాడో అక్కడ జరిగినటువంటి కార్యము, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపియున్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మం పొందెను. తర్వాత ఆహారము పుచ్చుకొనెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైనటువంటి వారికి వారి మనోనేత్రాలకు అది గుడ్డితనము కలగజేస్తుంది. దేవుని కార్యం అంటే ఏంటిది, దేవుని బిడ్డలు చేసే పని ఏంటిది, ఏం చేస్తున్నారు అనేది గ్రహించక వారిని దుఃఖపరుస్తూ, వారిని వేదనపరుస్తూ, వారిని నాశనం చేయాలని చెప్పేసి అని ఈ సౌలు బయలుదేరి ఉన్నాడు. కానీ దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన దేవుణ్ణి నమ్మిన బిడ్డల్ని నాశనం చేయాలనుకున్నాడు, దేవుణ్ణి నమ్మిన బిడ్డల్ని పాడు చేయాలనుకున్నాడు, దేవుణ్ణి నమ్మిన బిడ్డల్ని బంధించాలనుకుంటున్నాడు. కానీ వారిని ఆయన ఏమి చేయలేదు. ఆయన చేసేది వారిలో ఉన్న దేవుణ్ణి. అందుకే యేసు అంటున్నాడు, నీవు హింసించుచున్న యేసును అని చెప్పేసి. ఈ యుగ సంబంధమైన దేవత అతన్ని మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసింది. కానీ దేవుడు ఆయన కన్నులు తెరిపించడానికి ఆయన వెలుగును ఆయన పైన ప్రకాశింపజేసినాడు. ఎప్పుడైతే ఆ వెలుగును చూడలేక ఆయన కన్నులు మూయబడ్డాయో ప్రార్థన చేయడం ప్రారంభించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయన ప్రార్థన చేసి ఉన్నాడో దేవుడు తన ఒక భక్తుని పంపించి ఉన్నాడు. చేతులు ఎత్తి ప్రార్థించినప్పుడు ఆయన కన్నులు తెరవబడ్డాయి, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, బాప్తిస్మం తీసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన కన్నులకున్న పొర రాలిపోయింది. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా నీ మనోనేత్రములు మూయబడి దేవుని కార్యాన్ని చూడలేకపోతున్నావు. దేవుని బిడ్డలు హింసిస్తూ ఉన్నావు, దేవుణ్ణి నువ్వు హింసిస్తూ ఉన్నావు, బాధపడుతున్నావు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు మరలా ప్రార్థన చేయి, పశ్చాత్తాపంతో ప్రార్థన చేయి. ఆ పొరలు రాలిపోతే నీ కన్నులు దేవుడు చూసేదిగా ఉంటుంది, నీ కన్నులు దేవుని బిడ్డని గుర్తించేదిగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాన్ని గుర్తించేదిగా ఉంటుంది. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇది. దేవుని బిడ్డలారా, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయమును బట్టి విశ్వాసముంచు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసును అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేచున్నాను. సౌలు మనోనేత్రాలు తెరవబడ్డాయి. ఆయన స్థితి మారింది, ఆయన ప్రవర్తన మారింది, ఆయన చూపు మారింది. దేవుని బిడ్డలారా, ఆయన ఆలోచన, ఆయన తలంపులు మారినాయి కాబట్టి నేను మారి ఉన్నాను. హింసకుడను, దూషకుడను, హానికరుడను అయినా నేను మారినాను. మీరు కూడా మారాలని మీ నిమిత్తము ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క బలము తెలుసుకోవాలని, దేవుని యొక్క శక్తిని తెలుసుకోవాలని, దేవుని యొక్క కార్యములను తెలుసుకోవాలని ఆయన నీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ కొరకు నీ సేవకులు ప్రార్థన చేస్తున్నారు, నీ కొరకు నీ ఆత్మీయులు ప్రార్థన చేస్తున్నారు. నీ మనోనేత్రములు తెరవబడాలని. దేవుని బిడ్డలారా, గ్రుడ్డివారుగా ఉండకండి. గ్రుడ్డివారు చీకట్లో ఉంటారు, గ్రుడ్డివారికి వెలుగు ఉండదు, అంధకారములో ఉంటారు. ఎలాంటి తృప్తికరమైన జీవితం ఉండదు, సంతోషకరమైన జీవితం ఉండదు, ఏది కూడా సాధించలేరు, ఏది కూడా చేయలేరు. దేవుని బిడ్డలారా, గ్రుడ్డి వారికి మిగిలింది చివరికి దుఃఖమే. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఆ దుఃఖం నుండి మీకు విడుదల కలగాలి, సంతోషము, సమాధానం, తృప్తికరమైన జీవితం కలగాలి. అంధకారములో నుండి వెలుగులోనికి మీరు నడవాలి అంటే మీ మనోనేత్రాలు తెరవబడాలి. మీ మనోనేత్రాలు తెరవబడాలి అంటే దేవుని బిడ్డలారా, లోకమును దాని ఆశయు గతించిపోవును కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. నీవు లోకానుసారమైన జీవితము జీవించకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితము నువ్వు జీవించినట్లయితే నువ్వు నిరంతరము కూడా వెలుగులో నిలిచి ఉంటావు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 17వ వచనము. ఆయనను మీరు ఆ మాట విననొల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చుదును. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. సౌలును మార్చిన దేవుడు, ఆయన మాటలు వింటున్నటువంటి నీవు మరొకసారి నీ మనోనేత్రాలు తెరవబడినట్లయితే నీ దేవుడు నిన్ను బట్టి ఆనందించేవాడిగా ఉంటాడు, నిన్ను బట్టి ఆయన సంతోషించేవాడిగా ఉంటాడు. కానీ ఏడ్చే స్థితిలో ఉంచకండి, హింసించే స్థితిలో మీరు ఉంచకండి. ఆ రీతిగా మీరు ఉండకుండా దేవుని సంతోషపరిచే రీతిగా మీరు ఉన్నట్లయితే ఆయన మిమ్మల్ని, మీ కుటుంబాన్ని తప్పించి రక్షించునుగాక. ఆమేన్.